హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి కారాలు చేస్తున్నానండి. కొంచెం నాలుగైదు జుట్లు వేస్తున్నాను అంతే. అందుకనేసి ఓన్లీ శనగపిండి మాత్రమే తీసుకున్నానండి. ఎలాంటి పిండిలు మిల్లుకైతే పట్టించలేదు. శనగపిండి ఇంట్లో ఉంటే దాంతో పట్టు చేసేస్తున్నానండి. ఊరికే టైంపాస్కి తినేదానికి ఉంటాయి అనేసి. దాంట్లో ఏం లేదు, ఉప్పు, పసుపు, కొంచెం కారము అంతే. ఇవి వేసుకొని కలిపి కారాలు వేసుకోవడమేనండి. చాలా బాగా వస్తాయి. సన్నగా వేద్దాంలే అనేసి అనుకుంటున్నాను. అప్పటికప్పుడు కొన్ని రోజులు తినేదానికి బాగుంటాయండి. అలాగే నిల్వ ఉంచుకునేదానికైతే అంత బాగోవు. వట్టి శనగపిండే కదా, ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఉంచుకొని తినొచ్చు. ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటానండి. మేమిద్దరమే కదా ఉండేది, అందుకనేసి సింపుల్గా ఏదైనా ఒక నాలుగైదు రోజులు తినేది తినేలాగా ఏమైనా చేసుకోవాలి అనేసి. ఇవి ఉంచుకుంటే ఒక ఇరవై రోజులైనా ఉండొచ్చండి. కానీ నేనేంటంటే కొంచెం చేస్తున్నాను కదా, అందుకనేసి కొంచెం కొంచెమే చేసుకుంటానండి. ఎక్కువ చేసి అక్కడ పెట్టుకోవడం నాకు అసలు ఇష్టం ఉండదు. పిల్లలందరూ ఉన్నారనుకోండి ఎక్కువ చేస్తాను, ఎందుకంటే తింటారు కాబట్టి, చిన్నపిల్లలు కదా తినేస్తూ ఉంటారు. మనం ఏంటంటే ఎప్పుడో కాసేపు ఖాళీ కూర్చున్నప్పుడే కదా తినేది, అందుకనేసి కొంచెమే చేస్తాను. తినాలంటే అంత టైం ఉండదు కదా, కాసేపు భోంచేసి కాసేపు పడుకునేదానికే టైం ఉండేది. మిగతా అంతా ఏదో ఒకటి పనితోనే సరిపోతుంది. అందుకనేసి కొంచెం చేసి పెడుతున్నాను. చేసి అక్కడ పెట్టుకోవడము, అది పాడైపోవడం, పడేయడము, ఇదంతా ఎందుకు చెప్పండి. అందుకనేసి కొంచెం కొంచెం చేసి పెట్టుకుంటే అదైపోయిన తర్వాత వేరే ఐటెం చేసుకోవచ్చు. అదే పెట్టుకొని చాలా రోజులు అదే తినాలి అని అయితే ఏముందంటే వేరే వంట ఇంకోటి ఏమైనా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇలా ఏదో ఒకటి వండుతూ ఉండడము, ఏదో ఒకటి చెప్పడము నాకు ఇలా అలవాటైపోయిందండి. ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ వీడియో లాగా చేయాలి అనేసి నా ప్రయత్నం అయితే. ఇప్పుడు ఏంటంటే పీజీలు పీజీలు అనేసి పీజీల మీద పడ్డారండి జనాలు. సిచ్యువేషన్ అయితే ఇప్పుడు అస్సలు బాగలేదనే చెప్తాను నేను. కరోనాకి ముందు అయితే చాలా బాగుండింది పీజీల పరిస్థితి. ఈ కరోనా వచ్చింది కదా, అప్పటి నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడము చాలా ఎక్కువైపోయింది. ఇప్పుడు ఏంటంటే అయిపోయింది, వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు ఏం లేదు, ఆఫీసులకు వచ్చేస్తున్నారు అనే భ్రమలోనే ఉన్నారండి. అస్సలు రావట్లేదు, చాలా తక్కువ వస్తున్నారు, కానీ చాలా తక్కువ. Work from home, permanent work from home కూడా ఉంది. అలా చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలా పీజీలకు నమ్ముకొని చాలామంది వచ్చేస్తున్నారండి. మరి ఇల్లు పొలాలు కూడా అమ్మేసుకొని వస్తున్నారు. ఎందుకంటే పొలాలు అసలు ఇప్పుడు జరగట్లేదు కదా, వ్యవసాయం అస్సలు సాగట్లేదు, అంతా లాసే జరుగుతూ ఉంది. ఇక్కడొచ్చి ఏదైనా నాలుగు రూపాయలు సంపాదించుకుందాము అనే ఒక ఆశతో వస్తున్నారండి. అదైతే తప్పు అని నేను అనట్లేదు, కానీ ఆ ఉన్న పొలం కూడా పోగొట్టుకోవడం తప్ప ఇక్కడికొచ్చి ఏం చేసేదైతే ఏం లేదండి.
ఇప్పుడు ఏంటి అంటే చాలా వరకు ఖాళీలే ఉంటున్నాయి. పిల్లలు వచ్చేదానికంటే కూడా పీజీలు ఎక్కువైపోతున్నాయి. కొత్త కొత్తవి కడుతున్నాము. ఒక నాలుగు ఉండే ప్లేస్లో పది పీజీలు ఉంటే దేంట్లో అని ఉంటారండి పిల్లలు? అట్లాగా పీజీలు ఎక్కువ అవుతున్నాయి కానీ పిల్లలు రావడం తక్కువ అయిపోయింది. అందుకనేసే నేను చెప్తున్నాను, ఊర్లో ఉన్న ఆ ఆస్తిని కూడా అమ్ముకొని ఇక్కడ వచ్చి మీ మీద బాధ్యతలు ఏమీ లేకపోతే పర్లేదు, అక్కడక్కడికి సరిపోతుంది, హాయిగా బ్రతకొచ్చు. కానీ బాధ్యతలు నెత్తి మీద పెట్టుకొని ఆ బాధ్యతలు పూర్తి చేసుకోవాలి అని అయితే మాత్రం ఇక్కడికి అస్సలు రావద్దని చెప్తానండి నేనైతే. బాధ్యత అనేది ఒక్కటి కూడా పూర్తవ్వదండి. ఏమో మీ అదృష్టం చెప్పలేం, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి జరిగే సిచ్యువేషన్ అయితే పీజీలు అయితే ఫుల్లుగా అస్సలు ఉండట్లేదండి. లాస్ పడిపోతారు ఇక్కడికి వస్తే మాత్రం. బాధ్యతలు అనేవి అసలు నెరవేరవండి. ఉన్నది కూడా పోగొట్టుకొని ఇక్కడొచ్చి ఇంకా బాధపడ్డం తప్ప అసలు ఏం అవ్వదు. ఇప్పుడు ఏంటంటే పీజీలు రెంట్లు కూడా చాలా ఎక్కువైపోయినాయండి. రూము పదిహేను వేలు పదహారు వేలు అట్లా ఇస్తున్నారు. అంతకుముందు ఏంటంటే నాలుగు వేలు ఐదు వేలు పదివేలు లోపే వచ్చేవి రూములు. ఇప్పుడైతే పదివేలు మ్యాక్సిమం పదివేలు, అంతకు తక్కువ అస్సలు లేనే లేవు. దాని పైనే కానీ అంతకంటే తక్కువ లేవండి. అంత పెట్టి తీసుకొని పిల్లలు సగం సగం పీజీలో ఉంటే వాళ్ళకి అద్దె కట్టను, కరెంటు బిల్లులు కట్టుకోను, దాంట్లో తిండి అది వాళ్ళకు వండిందే తింటూ ఎలాగోలా బ్రతికేస్తాం అంత తప్ప నాలుగు రూపాయలు సంపాదించుకునేదైతే ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో అస్సలు జరగదండి. ఈ పీజీ ఓనర్లు ఏంటంటే వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, మన మన సైడు ఇక్కడ ఉండి వీళ్ళేందో లక్షలు లక్షలు సంపాదించేస్తూ ఉన్నారు అనే భ్రమలో వాళ్ళు ఉన్నారు తప్ప నడిపే వాళ్ళకే కదండి బాధ తెలిసేది. మా మనమేంటంటే నానా తంటాలు పడైనా వాళ్ళ రెంట్ కరెక్ట్ టయానికి అయితే కట్టాలి, లేకపోతే ఖాళీ చేసేయండి అంటున్నారు. ఎందుకంటే వీళ్ళు కాకపోతే ఇంకొకరు ఎవరో ఒకరు తీసేసుకుంటూనే ఉన్నారు, ఎంత లాస్ పడినా ఏమైనా సరే. ఎందుకంటే అక్కడ ఊర్లలో పొలం మీద ఆ డబ్బు కూడా రావట్లేదు, ఇక్కడైతే కొంచెమైనా వస్తుంది అనే దాంతో కొంచెం కొంతమంది వస్తున్నారండి. ఈ పొలాలు ఆస్తులు అమ్మేసి అయితే రావద్దండి. అవి ఉంటే ఏ రోజుకైనా మనది అనాది అనేది ఉంటుంది. ఎప్పుడైనా అది అమ్ముకున్న మన అవసరాలకు ఎప్పుడైనా తీరుస్తుంది, మన అవసరాలు ఎప్పుడైనా తీరుస్తుంది. కానీ అది తీసుకొని వచ్చి అక్కడ అమ్మేసుకొని ఇక్కడ తీసుకొని వచ్చి పెట్టామనుకోండి, అది ఓనర్ల చేతిలోకి వెళ్ళిపోయాం పోయిందంటే మాత్రము పీజీ ఒక్క రూపాయి రాదండి మనకి. అది దృష్టిలో పెట్టుకొని ఎలాంటి బాధ్యత లేని వాళ్ళు కానీ వస్తే హాయిగా బ్రతికేసేయచ్చు. అంటే వాళ్ళకి ఎలాంటి బాధ్యతలు లేవు, చల్లగా ఉంటుంది ఏరియా కాబట్టి హ్యాపీగా బ్రతికేసేయచ్చు. ఆంధ్రాలో ఏంటంటే ఎండలు ఎక్కువ, ఆ ఎండలకి ఉండలేంలబ్బా అనుకున్నప్పుడు ఇక్కడ వచ్చి హాయిగా బ్రతికేసేయచ్చు. అంతేగాని బాధ్యతలు నెత్తి మీద పెట్టుకొని పిల్ల పిల్లల పెళ్ళిళ్ళు అవన్నీ ఇక్కడ వచ్చి ఏదో సంపాదించి వాళ్ళకి ఆ పెళ్ళిళ్ళు చేసుకుందాంలే అనే అనే ఆలోచనతో అయితే రావద్దండి. ఈ పీజీలు కూడా ఏంటంటే అదృష్టం, అంతకు మించి ఏం లేదు. ఒక్కొక్క ఏరియాలో జరగచ్చు, ఒక్కొక్క ఏరియాలో జరగకపోవచ్చు. ఏంటంటే అది జరుగుతుంది అనుకోండి, ఒక ఏరియాలో బాగా జరుగుతుంది అంటే ఒక్క పీజీ అయితే నాలుగు పీజీలు బాగా జరుగుతున్నాయి అనుకునే టయానికి ఇంకో నాలుగు పీజీలు రెడీ అయిపోతాయి. ఇంకా ఎక్కడుంటారండి అసలు జనాలు, అక్కడ ఉండరు, అక్కడక్కడికే సరిపోతూ ఉంటుందండి. డబ్బులు ఏం వెనకేసేదైతే ఏముండదు. మనం పెట్టుబడులు పెట్టుకొని సమయానికి అమ్మాయికి పెళ్ళి చేయాలి అనుకోండి, అది వేరే వాళ్ళకి అమ్మాలంటే మనం కావాల్సిన రేటు మనకి రాదు. అమ్మాలి అనుకున్నప్పుడు అమ్ముడు పోదు. అలాంటప్పుడు ఓనర్కి అప్పగించాలి అనుకుంటే ఒక్క రూపాయి మనకి ఇవ్వరండి. ఎందుకంటే అదిగో ఆ పెయింట్ పోయింది, ఈ ట్యాప్ పోయింది, ఇదంతా పాడైపోయింది అనేసి చెప్తారు. వాళ్ళే మా వాడిన తర్వాత బిల్డింగ్ అనేది పాతబడ్డం అనేది ఎక్కడైనా జరుగుతుంది. మీరే కదా వాడుకున్నది, ఇదంతా కట్ చేసుకొనే ఇస్తాను అంటారు. మీరు ఖాళీ చేసి వెళ్ళండి, మేము ఇస్తామంటారు. ఇంక ఖాళీ చేసి వెళ్ళామా ఇంక అంతే సంగతులు, ఒక్క రూపాయి అయితే రాదు. బాధ్యతలు అనేవి అయితే తీరవండి అసలు. ఈ పీజీలకి రేట్లు అయితే మనలాంటి వాళ్ళే పెంచేస్తూ ఉన్నామండి. ఎందుకంటే ఒక బిల్డింగ్ దగ్గరికి ఒక నలుగురు ఐదుగురు వెళ్తారు, ఒకరికి తెలియకుండా ఒకరు. వాళ్ళు ఓనర్లు ఏం చేస్తారు, ఇది పదివేలకు అడిగారు ఇచ్చేసాము అని చెప్తారు. అమ్మో పదివేలకి ఇచ్చేసారంట, లేకపోతే మేము పదివేల ఐదు వందలు ఇస్తామండి మాకు ఇవ్వండి అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. అరే ఇంత రేట్ వస్తుందా మనకి అనేసి వాళ్ళు పదకొండు వేలు అయితే ఇస్తాను, మా నా మాట పోతుంది కదా, ఐదు వందల కోసం నేను మాట పోగొట్టుకోలేను అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అరే సరేలే ఇద్దాము, కొత్త బిల్డింగ్ కదా, ఏం కాదు పదకొండు వేలైనా పెట్టేద్దాము అనేసి పదకొండు వేలు అట్లా చేసేస్తూ ఉన్నారండి రూమ్కి వచ్చేసి. అలా చేసినప్పుడు వాళ్ళు ఏంటంటే పెంచుకుంటా పోతున్నారు. అరే వీళ్ళు ఇంత ఎందుకు పెడుతున్నారు, వీళ్ళకి దీంట్లో ఏం రాకపోతేనే రేట్లు పెంచుతున్నారా అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇదంతా పెంచడానికి కారణం ఏంటంటే మనలాంటి వాళ్ళే. అదే వాళ్ళు రేటు పెంచి ఇవ్వమన్నప్పుడు పదివేలు పెట్టడమే ఎక్కువ అండి ఇక్కడ, అంతకుమించి ఎవరు పెడతారు, ఎవరో తీసుకుంది పదివేలు పెట్టి తీసుకున్నారు, ఇక్కడ ఎక్కడ జరుగుతుంది అంత రేటు పెడితే ఆయన ఏం తింటాడు అని కనుక మనం పక్కకు తప్పుకున్నామనుకోండి, అప్పుడు వాళ్ళు ఏంటంటే జరగదు, అవునా ఇలా ఉందా సిచ్యువేషన్ అనేది వాళ్ళకి తెలుస్తుంది.
మనం పెంచుకుంటా పోతే వాళ్ళు కూడా అరే దీంట్లో ఏం లేకపోతే వీళ్ళు ఎందుకు ఇంత పెంచుతున్నారు అనే ఆలోచనలోనే ఉంటారు. కానీ ఎవరైనా సరే మనకు ఒక రూపాయి ఎక్కువ వస్తుందంటే ఎవరికైనా ఆశే. ఆ బిల్డింగ్ ఓనర్ కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, వాళ్ళు అమ్మకుండానే అమ్మేశామని చెప్తారు. మనం ఏంటంటే అమ్మేశారేమో, మనకి దక్కదేమో ఈ బిల్డింగ్ అనేసి ఇంకో ఐదు వందలు పెంచుతూ ఉంటాము. ఐదు వందలు అంటే ఒక్కో రూమ్కి ఐదు వందలు అన్నా పది రూములు ఉన్నాయి, పది రూములు ఉంటే పది ఐదు వందలు వాళ్ళకి పెరిగినట్టే కదండి. అందుకనేసి ఆలోచనతో వాళ్ళు పెంచుకుంటా పోతున్నారు. మనం ఏంటంటే మనకి బిల్డింగ్ దొరికితే చాలు, కొత్త బిల్డింగు మనకు వస్తే చాలు, మనం సంపాదించేసుకోవచ్చు, ఏందో వెనకేసుకోవచ్చు నాలుగు రాళ్ళు అనుకొని మనం ఎగబడి తీసుకుంటున్నాము. అంతకు మించి ఏం లేదు. ఇక్కడికి వచ్చి లాస్ పడి ఏడవడం తప్ప ఏం లేదండి. మరి మీరెందుకు వెళ్ళారు, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పీజీలే చేసుకుంటున్నారు కదా, మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పొచ్చండి. ఏంటంటే మాకేం బాధ్యతలు లేవు, అందుకనేసి మేము ఇలా ఉన్నా కూడా మాకేం పర్వాలేదు, మాకేం లాస్ ఏం లేదండి. ఎందుకంటే బాధ్యతలు లేవు కదా. ఇంకొక్కడే ఉంది మాకు అబ్బాయి, వాడి పెళ్ళి ఒక్కటే ఉంది, దాని గురించి మాకు టెన్షన్ లేదు. ఇంకెందుకండి, హాయిగా ఉండాలి అనే అనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చాము అంతవరకే. నేను చెప్పాను కదా, బాధ్యతలు లేకపోతే హాయిగా నిశ్చింతగా ఉండొచ్చు అనేసి. బాధ్యతలు ఉంటే మాత్రం చేసుకోలేము, ఇక్కడ వచ్చిన తర్వాత నెరవేరవు అనేదే నేను చెప్తున్నాను. ఏమో మీ లక్ బాగుంటే సంపాదించుకోవచ్చేమో, అది కూడా చెప్పలేము. ఏంటంటే అదృష్టాన్ని బట్టి, ఆ ఏరియాని బట్టి, అంతే, మనమేం చెప్పలేమండి. మన దగ్గర డబ్బులుండి సొంత డబ్బులు పెట్టుబడి పెట్టుకోగలగా గలిగే సత్తా ఉండి వస్తే పర్లేదండి. అప్పులు చేసి రావడము, ఆస్తులు అమ్ముకొని రావడం అనేది కరెక్ట్ కాదు. అప్పులు తీరవు, మన ఆస్తి తిరిగి రాదు అనేదే నేను చెప్తున్నాను. సొంత డబ్బులు అయితే పెట్టుకున్నా పర్లేదండి, బాధ ఉండదు, దానికి వడ్డీ ఉండదు కాబట్టి మన డబ్బులే కదా, ఎలాగోలా బ్రతికేసేయచ్చు. ఇదంతా మీకెందుకండి, మీ పని మీరు చూసుకోవచ్చు కదా అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అరే పనికొస్తుందని చెప్తున్నామండి, ఇష్టమైతేనే వినండి, లేకపోతే అవసరం ఏముంది. ఇది నా వర్షన్. అరే మీతో మాటల్లో పడి నా వంటలన్నీ పూర్తయిపోయినాయండి. ఇంకా చికెన్ కర్రీ ఒక్కటే బ్యాలెన్స్ ఉంది. ఇదైతే పూర్తి ప్రాసెస్ అసలు పెట్టలేదండి, ఎందుకంటే చాలాసార్లు చూపించున్నాను. ఆల్మోస్ట్ నేను పీజీలోకి చేసే అన్ని రైస్లు కానివ్వండి, కర్రీస్ కానివ్వండి, చాలా వరకు వీడియోస్ పెట్టే ఉన్నాను. అందుకనేసి పూర్తి ప్రాసెస్ అయితే పెట్టలేదండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching అండి.